హలో అండి, మెంతికూర carrot వేపుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసినా చాలా చాలా రుచిగా ఉంటుంది. కేవలం 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కేజీ carrot తీసుకుని చక్కగా కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు మెంతాకు కట్ట తీసుకుని ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగాక ముక్కలుగా కట్ చేసుకోండి. ఆకులు కూడా పీచులా తగలకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడయ్యాక ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి carrot ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి నూనెలో. సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. జీలకర్ర వేగింది కదా, ఇప్పుడు carrot ముక్కలు కూడా వేసుకుని మొదటిగా ఈ carrot ముక్కలు ఒక 2 నిమిషాల పాటు నూనెలో వేయించుకోండి. ఆ తర్వాత మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ముక్కల్ని మరింత మగ్గించుకోవాలన్నమాట carrot ముక్కల్ని. మెంతాకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. నార్మల్గా మెంతాకు పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఒక 2 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు మీరు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకుని ఈ ముక్కలకి మనం వేసుకున్నటువంటి సాల్ట్ పసుపు పట్టేలా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ carrot ముక్కల్ని మగ్గించుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, ముక్క మగ్గితే సరిపోతుందన్నమాట. మనం మూత పెట్టుకోవడం వల్ల మగ్గిపోతుంది. రసం పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న, సాంబార్లోకి దేంట్లోకైనా కూడా ఈ సింపుల్ వేపుడు చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా లేకుండా చేయడం వల్ల రుచిగా ఉంటుంది, పొట్టకి కూడా చాలా హాయిగా ఉంటుంది. చూడండి, కాసేపటికి మనకి తెలిసిపోయింది కదా, carrot ముక్కలు మగ్గిపోయాయి. ఎప్పుడైతే మనకి ఇలా carrot ముక్క మనకి మగ్గింది అని తెలుస్తుందో అప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇలా వేసుకున్న తర్వాత అలానే ఒక టేబుల్ స్పూన్ మనం కారం కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా రెండు వేసుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. మనకి కారం ధనియాల పొడి పచ్చిదనం పోయేంత వరకు. చూడండి, ఈ విధంగా ఇలా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా పెద్ద సైజు మెంతికట్ట ఒకటి తీసుకుని ఆకులు ఒలిచికి శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మెంతాకుని పీచుల్లా తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మెంతాకు మొత్తం కూడా వేసేసుకోవాలి. పావు కేజీ carrot కి పెద్ద సైజు మెంతికట్ట మనకి చక్కగా సరిపోతుంది అన్నమాట. మనం కట్ చేసుకున్నటువంటి మెంతాకు మొత్తం కూడా వేసేసుకుని మనకి చూడండి ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే చాలా చాలా మంచిగా రుచికరంగా ఉండే మెంతాకు carrot వేపుడు రెడీ అవుతుంది. అయితే మెంతాకు మనకి కాస్త మనకి చేదుగా ఉంటుంది కదా, పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు. దీనికి మరింత టేస్ట్గా రావడానికి ఒక table spoon dry mango powder వేసుకుంటే పుల్లగా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మరీ ఎక్కువగా వేయకుండా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా దగ్గరగా అయ్యింది కదా, ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు పిల్లలకి రైస్ వండేసి పొడి పొడిగా అయిన తర్వాత దీంట్లో కలిపేసి ఈ వేపుల్లోని బాక్సెస్లో పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారు. 1 table spoon dry mango powder వేసుకోండి. మనకి అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి మనకి మ్యాంగో పౌడర్ అన్నది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ carrot మెంతికూర వేపుడు బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు అన్నమాట. ఎటువంటి మసాలా పొడులు ఏమీ లేకుండా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా మనకి మగ్గిపోయాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.